హాయ్ అండి, this is Lakshmi. వేపాకు, వేప పూతల వేప చెట్టు నుండి వచ్చే ప్రతి భాగం మనిషి ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడతాయి. మనిషికి కావాల్సిన స్వచ్ఛమైన గాలిని వేప చెట్టు అందిస్తుంది. ఇంటికి వాడే ద్వారాలు, తలుపులు, కిటికీలు, బీరువాలు, మంచాలు వాటికి వేప చెట్టు కట్టే వాడతారు. భారతదేశంలో వేప చెట్టును సాక్షాత్తు లక్ష్మీదేవిగా జనం పూజిస్తారు. ఉగాది పండుగ రోజు వేపపూత బెల్లంతో కూడిన ఉగాది పచ్చడి తినాలని శాస్త్రాలు చెబుతున్నాయి. వేప చెట్టు ఆకులు, పొడి, నూనె, క్రీములతో అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వేప చెట్టును సేంద్రియ పురుగుల మందులు మూలకంగా కూడా ఉపయోగిస్తారు. వేపాకులు లేదా పొడిని తీసుకోవడం వల్ల మూత్రపిండాలు, కాలేయం జీవక్రియను పెంచుతాయి. శరీరం నుండి విషాన్ని తొలగిస్తాయి, రక్తాన్ని శుద్ధి చేస్తాయి. బాహ్యంగా వేప స్క్రబ్స్ లేదా పేస్ట్ను ఉపయోగించి చర్మం నుండి జెర్మ్స్, బ్యాక్టీరియా, మురికి మొదలైన వాటిని తొలగించవచ్చు. దద్దుర్లు మరియు చర్మ వ్యాధులు నివారిస్తుంది. కాండం తొలుచు పురుగు, పండ్లు తొలుచు పురుగు, గుళిక తొలుచు పురుగు, గొంగళి పురుగు వంటి కీటకాలకు వ్యతిరేకంగా కూడా నీమ్ ఆయిల్ ప్రతిభావంతంగా పనిచేస్తుంది.
ప్రాచీన వృక్షాలలో
రావి చెట్టుకు ప్రత్యేక పాత్ర ఉంది. ఇది ఎక్కువ ఆక్సిజన్ ఉత్పత్తి చేస్తుంది. బౌద్ధ మతంలో ఈ చెట్టును బోధి అని పిలుస్తారు. బుద్ధుడు ఈ చెట్టు కింద జ్ఞానోదయం పొందాడని చరిత్ర చెబుతుంది. ఇది పగలే కాకుండా రాత్రి కూడా ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది. అందుకే ఈ చెట్టు ముఖ్యమైనదిగా చెప్తారు. రాత్రి పగలు ఆక్సిజన్ ఇచ్చే వృక్షాల్లో మర్రి చెట్టును కూడా ముఖ్యమైనదిగా చెప్పవచ్చు. మర్రి చెట్టు ఆకులు, వేర్లు, పాలు, బెరడు వంటివి అనేక ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తాయి. మర్రి చెట్టు బెరడును కషాయం చేసి గోరువెచ్చగా ఉండగా యోని ప్రక్షాళన చేస్తే లుకేరియా తగ్గుతుంది. మర్రి ఊడలతో పళ్ళు తోముతుంటే దంత సమస్యలు రావు. మర్రి పాలు కీళ్ళ నొప్పులున్న చోట రాస్తే నొప్పులు తగ్గుతాయని గిరిజనుల నమ్మకం. మర్రి ఆకులు కోయగా వచ్చిన పాలను పులిపిరిల మీద ఉంచితే అవి తగ్గిపోతాయి. మర్రి వేర్లు దుర్వాసన తగ్గించడంతో పాటు సహజ టూత్ పేస్ట్ గా కూడా పనిచేస్తాయి. మర్రి వేర్లు ఆస్ట్రింజెంట్ మరియు యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు కలిగి ఉంటాయి. మర్రి ఆకులను వివిధ రకాలుగా ఉపయోగించడంతో ఆరోగ్యం మెరుగుపడుతుంది. మర్రి చెట్టు ఊడలతో జుట్టు పెరుగుతుంది. అశోక చెట్టును ఆయుర్వేదంలో చాలా వ్యాధులకు చికిత్స చేయడానికి ఉపయోగిస్తారు. అశోక చెట్టు ఆకులు, పువ్వులను ఉపయోగించి చర్మ సంబంధిత వ్యాధులను, జలుబు, యోని సమస్యలు, మధుమేహం వంటి వ్యాధులను చికిత్స చేస్తారు. అశోక చెట్టు ఆకులు, పువ్వులతో దురద, పూతలు, తామర, సోరియాసిస్, చర్మ గజ్జి వాపులకు చికిత్స చేస్తారు. అశోక చెట్టు ఫ్రీ రాడికల్స్ ని తటస్థీకరించే శక్తి కలిగి ఉంటుంది. శరీరం యొక్క మొత్తం హృదయ నాళీ పనితీరుకు మద్దతు ఇస్తుంది. చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. స్త్రీలలో రక్తస్రావం సమస్యలు, సక్రమంగా లేని ఋతుక్రమం, ఫైబ్రాయిడ్లు, డిస్మెనోరియా మొదలైన వాటిలో సహాయపడుతుంది. అశోక చెట్టును అత్యంత పవిత్రమైన వృక్షంగా కూడా పరిగణిస్తారు. పల్లెటూరులో ఇంటి ఆవరణలో పెంచుకుంటారు. మహిళల్లో వివిధ హార్మోన్ల సమస్యలు చికిత్స చేయడం, పీరియడ్స్ క్రమబద్ధీకరించడం, శ్వాసకోశ ఆరోగ్యాన్ని ప్రోత్సహించడం, మరియు చర్మారోగ్యాన్ని మెరుగుపరచడం వరకు అశోక ఆకుల ప్రయోజనాలు చాలా ఉన్నాయి. మహిళల ఋతుఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిని నిర్వహిస్తుంది. ఆస్తమా, శ్వాసకోశ సమస్యలను పరిష్కరిస్తుంది. మొటిమలు, చర్మ సమస్యలకు చికిత్స చేయడంలో సహాయపడుతుంది. అంతర్గత రక్తస్రావాన్ని నివారిస్తుంది. కడుపు మంటను నివారిస్తుంది. గుండె పనితీరును ప్రోత్సహిస్తుంది. కిడ్నీలో రాళ్లను తగ్గిస్తుంది. ఆర్థరైటిస్ నొప్పి నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఇప్పుడు చెప్పుకున్న వృక్షాలన్నీ ఆక్సిజన్ అందించేవిగా చెప్పవచ్చు. అందుకే మీరు కూడా పచ్చని చెట్లను పెంచండి, పర్యావరణాన్ని పరిరక్షించండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.